అయితే ఇప్పుడు మనకు ఓన్లీ పెట్రోల్ తీసుకుంటే మనకు మైలేజ్ ఓన్లీ ఫిఫ్టీన్ వస్తుంది. బంకులో టూ హండ్రెడ్ అబోవ్ ప్రెషర్ ఉంటే మనం బండి కనుక హైవేలో ఎయిటీ టు నైంటీ ఒకటే రేంజ్లో మెయింటైన్ చేస్తే మనకు thirty five to forty hundred percent mileage ఇస్తుంది.
ఓకే ఓకే
ఇది హైదరాబాద్కు ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ మొత్తం అప్ అండ్ డౌన్ తిరిగి రావడానికి మనకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఖర్చుతో పోయేస్తుంది అంతే.
AR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అరవింద్. ఈ రోజు అయితే నేను హన్మకొండలో అయితే ఉండడం జరిగింది. అన్న దగ్గర చూసుకున్నట్టయితే మారుతికి సంబంధించిన ఎర్టిగా వెహికల్ ఉంది, అలాగే ఫోర్స్కి సంబంధించిన ట్రావెలర్ వెహికల్ ఉంది, టాటా వింగర్ ఉంది, ఎస్ఎంఎల్ బస్సు ఉంది. ఇవన్నీ అయితే ట్రావెలింగ్ పర్పస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఆ ఫోర్స్కి సంబంధించిన వీడియో కూడా చేశాము, ఒకసారి చూడండి అవసరం ఉంటే. అది కాకుండా ఇప్పుడైతే మారుతికి సంబంధించిన సిఎన్జి వెహికల్ ఉంది కదా, దీని గురించి కొంచెం డీటెయిల్స్ తెలుసుకుందాము. అది మాత్రమే కాకుండా సిఎన్జి వెహికల్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మార్కెట్లో అన్ని కంపెనీల నుంచి వస్తున్నాయి. మరి కస్టమర్లు పెట్రోల్ వెహికల్ తీసుకుంటే బెటరా, లేదంటే సిఎన్జి వెహికల్ తీసుకుంటే బెటరా? ఏదైనా గవర్నమెంట్ ప్రైవేట్ జాబ్స్ చేసుకున్న వాళ్ళకు కూడా మరి పెట్రోల్ తీసుకుంటే బెటరా, సిఎన్జి తీసుకుంటే బెటరా? ఎందుకంటే పెట్రోల్ అయితే మైలేజ్ అయితే తక్కువ ఇస్తుంది, మరి సిఎన్జి మరి ఎలాంటి కస్టమర్లకు ఉపయోగపడుతుంది అయితే పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు బొమ్మినేని రాజేంద్ర రెడ్డి.
అన్న మీ పేరు? ఓకే అన్న, ఇప్పుడు మీ దగ్గర సిఎన్జి వెహికల్ ఉంది కదా మారుతికి సంబంధించి, ఎప్పుడు తీసుకున్నారన్న?
అవును, ఇది ట్వంటీ టూలో తీసుకున్నా.
ట్వంటీ టూలో తీసుకున్నారు. ఓకే, దీనికన్నా ముందు ఇలాంటిది ఎర్టిగాల మీకు ఏదైనా వెహికల్ ఉండేనా?
నాకు టాటాలో ఉండే, టాటా బోల్ట్ ఉండే, స్విఫ్ట్ డిజైర్ ఉండే.
టాటాలో ఉంది స్విఫ్ట్ డిజైర్, అవి డీజిల్ వెహికల్స్.
అవి డీజిల్ వెహికల్స్ అప్పుడు.
ఓకే
ఇప్పుడు అవి తీసేసిన, అవి తీసేసి ఓల్డ్ అయిపోయినా తీసేసి లేటెస్ట్గా ఇది కొన్నా.
okay టూ ఇయర్స్ అవుతుంది.
ఇది కొన్న నేను టూ ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడు మారుతిలో చూసుకుంటే పెట్రోల్ వెహికల్ ఉంది, సిఎన్జి వెహికల్ ఉంది.
అవును,
మరి పెట్రోల్ కాకుండా పెట్రోల్ కమ్ సిఎన్జి ఎందుకు తీసుకున్నారు మీరు?
పెట్రోల్ కమ్ సిఎన్జి ఎందుకు తీసుకున్నా అంటే ఓన్లీ పెట్రోల్ అయితే ఇప్పుడు అన్ని డీజిల్ బండ్లు అన్నీ బ్యాన్ అయినాయి.
బ్యాన్ అయిపోయినాయి.
అయితే ఇప్పుడు మనకు ఓన్లీ పెట్రోల్ తీసుకుంటే మనకు మైలేజ్ ఓన్లీ ఫిఫ్టీన్ వస్తుంది, ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వస్తుంది.
ఫిఫ్టీన్ వస్తుంది, ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వస్తుంది.
కాబట్టి నేను పెట్రోల్ కమ్ సిఎన్జి ఎంచుకున్నా.
ఓకే
ఎందుకంటే ఈ సిఎన్జిలో బంకులో టూ హండ్రెడ్ అబోవ్ ప్రెషర్ ఉంటే మనం బండి కనుక హైవేలో ఎయిటీ టు నైంటీ ఒకటే రేంజ్లో మెయింటైన్ చేస్తే మనకు thirty five to forty hundred percent mileage ఇస్తుంది.
ఓకే okay thirty five to forty kilometres mileage.
forty forty kilometres mileage ఇస్తుంది ఈ Ertiga.
Okay okay
ఇది ఒకటనే కాదు, మిగతా కార్లు ఏదైనా కూడా థర్టీ ఫైవ్ టు ఫార్టీ వస్తున్నాయి. నేను కూడా బయట కనుక్కున్నా మా డ్రైవర్లను, thirty five to forty వస్తున్నాయి.
okay okay okay
అయితే దీని ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి ఎయిట్ కేజెస్ ఉంటుంది CNG.
eight kgs. Okay
అది హెవీ థిక్నెస్ ఉంటుంది, వెనకాలనే ఉంటుంది.
okay okay
లే యాక్సిడెంట్ అయినా ఎలాంటిది అయినా కూడా అది పేలిపోవడం అలాంటివి ఏం జరగదు, అంతా పెద్ద ఏం ఉండదు డ్యామేజ్.
ఓకే ఓకే
కాకపోతే ఏంటంటే ఇక ఈ మైలేజ్ అనేది పెట్రోల్లో ఫిఫ్టీ కాబట్టి ఇది మనకు వచ్చేసి ఫార్టీ కాబట్టి ఈ సిఎన్జీ బెటర్ ఉన్నది ఇప్పుడు ఇప్పుడున్న పరంగా.
C N G petrol. Okay
ఈ సిఎన్జి కూడా మనం హండ్రెడ్ హండ్రెడ్ స్పీడ్ పోయినాం అనుకోండి, hundred speed పోతే మనకు ఇది ఏమవుతుంది అంటే మైలేజ్ అనేది కొంచెం twenty seven to thirty thirty two అట్లా ఆ టైప్లో వస్తుంది మైలేజ్.
okay okay okay
అట్లా హండ్రెడ్ హండ్రెడ్ ఎబో పోతే ఆ మై ఆ మై ఆ రేంజ్లో వస్తుంది.
okay
కాబట్టి మనం ఎయిటీ పోతే ఇంకా కొంచెం మైలేజ్ ఎక్కువ వస్తుంది.
ఓకే కే జీ ఎంత ఉంది అన్న సిఎన్జి ఇప్పుడు?
కేజీ ఇప్పుడు ఇది నైంటీ టూ రూపీస్ ఉన్నది.
నైంటీ టూ రూపీస్ పెట్టుకొని మనం ఫిల్ చేసుకుంటే ఎగ్జాంపుల్ ముప్పై కిలోమీటర్లు హండ్రెడ్ వేనే ఇస్తుంది.
అంతే.
ఓకే,
నీకు మనకు యాక్టివా స్కూటీ కూడా ఇవ్వదు లోకల్లో.
అవును ఇయ్యది.
యాక్టివ్ స్కూటీ ఏది ఎలాంటి ఇంకా పెద్ద బండ్లు ఎవి.
అవును, ఆ రేంజ్లో రాయల్ ఎన్ఫీల్డ్ కూడా రాదు.
ఓకే ఓకే. మరి సిఎన్జి అని ఏమన్నా పికప్ ఏమైనా తక్కువ ఉంటుందా?
ఏముండదు, పెట్రోల్తో సమానంగా ఉంటుంది, బరాబరు పోతుంది, రిఫైన్డ్గానే ఉంటుంది.
రిఫైన్డ్గానే ఉంటుందా? సౌండ్ లాంటిది?
సౌండ్ అసలు ఇంకా పెట్రోల్ అయినా లైట్గా ఇంజన్ సౌండ్ వస్తుంది కానీ ఈ సిఎన్జిలో అసలు మనకు వెహికల్ సౌండ్ అనేది రాదు, మొత్తం సైలెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే. ఇంతకుముందు ఏదో టూ హండ్రెడ్ ప్రెషర్ అన్నారు, అంటే ఫిల్ చేసేటప్పుడు బంకులో టూ హండ్రెడ్ ప్రెషర్ ఉందా?
ఆ బంకులో టూ హండ్రెడ్ ప్రెషర్ ఉండాలి మనకి. ఏది సిఎన్జి ట్యాంక్ కెపాసిటీ, అందులో మనకు ప్రెషర్ చూపిస్తుంది, ఇంత one hundred to zero to two hundred three hundred అట్లా ప్రెషర్ చూపిస్తుంది మనకు.
Okay okay okay
ఆ ప్రెషర్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ ఎబోవ్ ఉండాలి. Two hundred below ఉన్నదనుకో vehicle mileage రాదు.
okay okay two hundred.
two Hundred above ఉంటేనే మనకు మైలేజ్ వస్తుంది వెహికల్.
ఓకే, మనకు అలా అంటే కస్టమర్లు చూసుకోవచ్చు మైక్ ఆన్ అందుకని ఇది పెట్టుకున్నా.
చూసుకోవాలి అక్కడ వాళ్ళు కొట్టేటప్పుడు చూడాలి ఎంత ప్రెషర్ అనేది,
ఓకే,
ఎంత ప్రెషర్ ఉన్నది అనేది మనం చూసుకోవాలి బిఫోరే వాళ్ళు ఫిల్ చేసేటప్పుడు. టూ హండ్రెడ్ ఎబోవ్ ఉంటేనే కొట్టించుకోవాలి, టూ హండ్రెడ్ బిలో ఉంటే మాత్రం కొట్టించుకోవద్దు, మైలేజ్ రాదు.
ఫిల్ చేసేటప్పుడు ఓకే ఓకే
మనకు ఫుల్ చూపిస్తుంది ట్యాంక్ ఫుల్ చేసిన తర్వాత ఒక ఇరవై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ పోగానే ఒకటేసారి పాయింట్స్ అన్ని డౌన్ అయిపోతాయి.
ఓకే ఓకే. ఆ ప్రెషర్తో కొట్టిస్తేనే కంప్రెస్ ఎక్కువ పడుతుంది, కరెక్ట్ పడుతుంది.
ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది లేకపోతే డౌన్ అయిపోతాయి మొత్తం.
లేదంటే పెట్రోల్ అంటేనే లిక్విడ్ కాబట్టి ఫిల్ అవుతుంది, కానీ ఇది అట్లా కాదు, ఎయిర్ లాంటిదే కాబట్టి.
ఫిల్ అవుతుంది. ఇది అట్లా కాదు, ఇది మనకు కనపడదు కదా, ఎయిర్ లాంటిది కాబట్టి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఎవరైనా అట్లా తెలుసుకోవాలనుకున్న రెండు మూడు బంకులలో చెక్ చేసుకొని రెగ్యులర్గా ఆడికే వాళ్ళు దొరకట్టుకుని
అట్లేం లేదు, ఎక్కడ ఏ బంకులో కొట్టించినా కూడా, ఇప్పుడు మనం ఆన్ the వేలో ఏ బంకులో కొట్టించినా కూడా బరాబర్ ప్రెజర్ ఉన్న కాడ కొట్టించుకుంటే సరిపోతుంది.
టూ హండ్రెడ్ బరాబర్
ప్రెజర్ తక్కువ ఉన్న కాడ కొట్టించుకుంటే ఏమున్నది, కొద్ది దూరం పోయి ఇక బండి మళ్ళీ పెట్రోల్ పడిపోతుంది.
పెట్రోల్ పడిపోతుంది. ఓకే ఓకే.
అట్లా.
ఇప్పుడు మీకు హైదరాబాద్ కానీ ఎక్కడికైనా పోయి రావాలంటే ఎంత పడుతూ ఉంటుంది దీనికి?
ఇది హైదరాబాద్కు ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ మొత్తం అప్ అండ్ డౌన్ తిరిగి రావడానికి మనకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఖర్చుతో పోయేస్తుంది అంతే.
ట్వెల్వ్ హండ్రెడ్ ఖర్చుతో
పన్నెండు వందల రూపాయలతోటి హైదరాబాద్ మొత్తం తిరిగి వస్తుంది.
అంటే టోల్ గేట్స్తో చెప్తున్నారా లేకపోతే బండి?
ఓన్లీ బండి ఫిల్లింగ్ అంతే, fuel cost fuel cost చెప్తున్నా.
Okay, four hundred twelve hundred ఖర్చులో
ఓన్లీ పన్నెండు వందల రూపాయలతోటి బండి వేస్తుంది.
ఓకే. అలాగే ఇంతకుముందు చెప్పారు వింగర్ ఎంతైతే ఫోర్స్ ట్రావెలర్ ఎంతైతే దాంట్లో లాభాలు మిగులుతున్నాయో ఇది కూడా కరెక్ట్ తిరిగితే అంత లాభాలు మిగులుతున్నాయి.
ఇది సేమ్ ఇప్పుడు దాంతో కంపేర్ చేసుకుంటే ఆ రెంట్ మాకు పోయేస్తే నాలుగు వేలు అంత మిగులుతాయి ఏ టెంపోకు. ఈ ఎర్టిగా వెహికల్ పోయేస్తే కూడా మాకు సేమ్ ఆ టెంపోకు మిగిలినంత అమౌంట్ మిగులుతుంది హైదరాబాద్ వేస్తే.
ఓకే ఓకే
ఎందుకంటే సిఎన్జి కాస్ట్ తక్కువ, మైలేజ్ ఎక్కువ కాబట్టి మాకు మైలేజ్ల అమౌంట్ బాగా మిగులుతుంది.
ఓకే. మాలే అది ఇరవై ఐదు లక్షల బండి, ఇది పదమూడు లక్షల బండి అయినా కూడా లాభం.
పదమూడు లక్షల బండి అమౌంట్ సేమ్ వస్తుంది అట్లా.
ఓకే. ఇప్పుడు ఎవరైనా పర్సనల్గా గవర్నమెంట్ జాబ్సే కానీ ప్రైవేట్ జాబ్సే కానీ హైదరాబాద్లో అయితే ట్రాఫిక్ ఉంటుంది, వాళ్ళు తీసుకోవాలనుకుంటారు. తీసుకోవాలనుకునే వాళ్ళకు మరి సిఎన్జి అయితే చాలామంది సిఎన్జి తీసుకోవాలన్నా తీసుకోవద్దా అనే కన్ఫ్యూజన్లు ఉన్నారు.
అయితే కస్టమర్స్ చాలామంది ఏమనుకుంటారంటే ఇది సిఎన్జి అంటే ఇది గ్యాస్ అనుకుంటారు, LPG gas అనుకుంటారు.
Okay okay
LPG gas వేరు, సిఎన్జి వేరు. ఈ CNG అనేది ఒక హైడ్రో హైడ్రోక్లోరైడ్ ఏదో సంథింగ్ గాంతో తయారవుతుంది లిక్విడ్.
okay okay okay.
ఇది ఎల్పిజి గ్యాస్ కాదు. ఎల్పిజి గ్యాస్ అనేది ఓల్డ్ వెహికల్స్, మన Maruti eight hundred వాటిల్లో మన వ్యాగనారు గ్యాస్ ఇంట్లో గ్యాస్ తీసుకుపోయి వంట గ్యాస్ తీసుకుపోయి కూడా ఎక్కించుకుంటారు.
Eight hundred అల్లు ఉండదు. గ్యాస్ మొత్తం తీసుకుపోయి కూడా పెట్టారు.
ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి అట్లాంటి వెహికల్స్, అది వేరు.
ఓకే, ఉన్నాయి ఉన్నాయి. అవును
ఆటోలు కూడా ఉన్నాయి కొన్ని హైదరాబాద్ సిటీలో.
అవును
ఎల్పిజి గ్యాస్ స్టేషన్స్ వేరే ఉంటాయి, సిఎన్జి స్టేషన్స్ వేరే ఉంటాయి.
అవును అవును.
వీళ్ళు అక్కడ అబ్జర్వ్ చేసుకోవాలి కస్టమర్స్. ఈ సిఎన్జి స్టేషన్స్ వేరు, ఎల్పిజి స్టేషన్స్ వేరు.
ఎల్పిజి స్టేషన్స్ వేరు.
ఓకే.
ఎల్పిజి కొట్టేకాడ సిఎన్జి కొట్టరు, సిఎన్జి కొట్టేకాడ ఎల్పిజి కొట్టరు.
ఎల్పిజి కొట్టరు.
అట్లా అది గ్యాస్, అది అది పేలుతుంది అవసరం అంటే, ఇది పేలేది కాదు.
ఇది తీసుకోవచ్చు అంటారు ఎవరు తీసుకు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను ఇప్పుడు కొన్ని టూ ఇయర్స్ అవుతుంది, నేను ఏది మార్చలేదు ఇంజన్లో, ఏది పోలేదు, ఏది మార్చలేదు, అన్నీ ఎట్లున్నాయి అట్లే ఉన్నది, బరాబర్ నడుస్తుంది మరి వెహికల్.
ఓకే. ఇంజన్ పరంగా same diesel vehicles,
same diesel ఇంకా మెయింటెనెన్స్ వస్తుంది. ఇది పెట్రోల్ కమ్ సిఎన్జి కాబట్టి ఏం రాలే,
ఫిల్టర్స్ ఏమన్నా ఉంటాయి దీన్ని మార్చుకోవాల్సి?
ఏం ఉండవు filters, only oil oil filter అవి ఇవి మార్చుకోవాలి అంతే, ఏం ఏరుకుంటా.
మళ్ళీ ఇంకొకటి జనరల్ క్వశ్చన్ ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసింది నా కార్ సర్వీసింగ్ ఇచ్చినప్పుడు కూడా కొత్త కార్లు తీసుకున్న పర్సనల్ వెహికల్సే యాక్సిడెంట్ అవుతూ ఉన్నాయి, ఎందుకు అంటారు? కొంచెం ఏమన్నా దాని గురించి చెప్తారా మీరు?
యాక్సిడెంట్స్ అనేది ఇప్పుడు అంత ఈజీ. ఇప్పుడు ఇప్పుడు అన్ని ఈ మధ్య కాలంలో అన్నీ లేటెస్ట్గా బిఎస్ ఏబిఎస్ ఏబిఎస్ బ్రేక్ తోటి సిస్టమ్ తోటి వస్తుంది.
బ్రేక్స్ వస్తుంది. ఓకే.
అన్ని బిఎస్ సిక్స్ వెహికల్సే, అన్నిటికీ ఫీచర్స్ ఉన్నాయి.
అవును. ఓకే.
ఇవాళ రేపు అన్ని పాత వెహికల్స్ లాగా ఏం లేవు బిఎస్ సిక్స్ కాబట్టి.
అవును.
కాబట్టి ఇక్కడ ఏమై యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయంటే కస్టమర్స్ వాళ్ళకి అవగాహన లేక.
వెహికల్ గురించి.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వెహికల్ తీసుకోగానే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం నేర్చుకొని వస్తారు, ఇంతో అంతో నేర్చుకొని వస్తారు.
అవును. అవును.
ఎట్లా నేను నడపగలుగుతలే అన్న కాన్ఫిడెంట్ మీద వెహికల్ తీసుకొని తెల్లారే అలాకెళ్ళి షోరూంలోకి వెళ్ళి ఇష్టపడినా గేటు గుద్దుతాడు, లేకపోతే వాళ్ళ ఇంట్లో పెట్టి బయటకు ఇష్టపడినా గేటు గుద్దుతారు.
అవును. అవును.
ఏదో ఒకటి సంథింగ్ మేము చూస్తున్నాం కదా రోడ్ల మీద కూడా, వాళ్ళు సడన్గా వచ్చి బ్రేక్ వేయడం కానీ జారిపోవడం కానీ అట్లా చేసి యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి వాళ్ళకు.
అవును. అవును. అవును.
ఇప్పుడు లా ఒక లారీ ఓవర్టేక్ చేయాలన్నా బస్సు ఓవర్టేక్ చేయాలన్నా ఇప్పుడు ఎదురుగా ఒక వెహికల్ వస్తుంది, ఈయన ఇతను ముందు పోయే బస్సును ఓవర్టేక్ చేయాలి, అది ఎంత డిస్టెన్స్ ఉన్నది, ఈ డిస్టెన్స్లో నేను ఆ వెహికల్ క్రాస్ చేయగలుగుతున్నా చేయలేనా అని ఆలోచించి కాన్ఫిడెంట్ మీద పోవాలి.
అవును. అవును. అవును.
ఆడికి పోయి మధ్యలో పోయి ఇరుక్కోవడం, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం, అలాంటి వాళ్ళకు లెంత్ కరెక్ట్గా అవగాహన లేక చనిపోతున్నారు.
అవును. క్యాలిక్యులేషన్స్ కరెక్ట్ కాదు.
కాబట్టి ఈ కస్టమర్స్ ఏం చేయాలంటే వెయ్యి పదిహేను వందలకు కూడా ఆలోచించొద్దు, టెంపరరీ డ్రైవర్ని తీసుకెళ్ళాలి.
ఓకే. Temporary driver.
Temporary డ్రైవర్ని తీసుకెళ్తే వీళ్ళ ఫ్యామిలీ సేఫ్, వీళ్ళు సేఫ్. ఆ ఒక్క పదిహేను వందలకు కకృతిపడి వీళ్ళు బండ్లు తీసుకుపోతే వీళ్ళ ఫ్యామిలీ పోతాన్లు, వాళ్ళ బండి పోతాన్లు, మొత్తం టోటల్ లాస్ అవుతాన్లు, లైఫే ఖరాబ్ అయిపోతుంది.
అవును. అవును. లైఫే ఖరాబ్ అయిపోతుంది.
వీళ్ళు సంపాదించి ఎందుకు అది.
అవును.
కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ లేకుండా కస్టమర్స్కి చెప్పేది నేను ఒకటే, ఏ కస్టమర్ అయినా కానీ, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కానీ, ఎవరైనా కానీ, వాళ్ళు టెంపరీ డ్రైవర్ని మెయింటైన్ చేయాలి. వాళ్ళకి డ్రైవర్ లేకపోతే డిపెండ్ లో లోకల్ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అంటే సరే పోయేస్తాం ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ అంటే అది వేరు.
ఓకే. ఓకే.
మినిమం పది ఇరవై కిలోమీటర్ పోతాను అంటే ఖచ్చితంగా లోకల్ టెంపరీ అనేది తీసుకెళ్తేనే బెటర్. ఎవరికి బ బండి దాకకుండా ఉంటుంది, ఎవరికి ఇబ్బంది అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది, మీరు ఇబ్బంది పడకుండా ఉంటుంది.
అవునవును.
కాబట్టి ఖచ్చితంగా టెంపరీ డ్రైవర్ని మెయింటైన్ చేయాలి.
ఓకే. అది కాకుండా ఇప్పుడు సిఎన్జి కార్స్ ఎవరు తీసుకోవాలనుకున్నా కూడా ధైర్యంతో తీసుకో.
ప్రతి ఒక్కరు ధైర్యంతో తీసుకోవచ్చు.
ఓకే.
అన్నీ ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంటే పొల్యూషన్ కంట్రోల్ కోసం ఈ సిఎన్జి అనేది తీసుకొచ్చింది.
అవును. సిఎన్జి తీసుకొచ్చింది.
ఆ సిఎన్జి సక్సెస్ అయింది, ఇప్పుడు ఫెయిల్ ఏం కాలే.
అవును. అవును.
ఇప్పుడు ప్రతి పెట్రోల్ బంక్లో సిఎన్జి స్టేషన్స్ పడుతున్నాయి ప్రతి దిక్కులా.
ఓకే.
ఇప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నుంచి వెళ్ళి సిఎన్జి, టూ ఇయర్స్ నుంచి వెళ్ళి సిఎన్జి వస్తుంది.
అవును. అవును.
ఇప్పుడు అన్ని పెట్రోల్ బంక్లలో కూడా సిఎన్జి బంకులు పర్మిషన్ ఇచ్చిళ్ళు, అన్నిట్లో పడుతుంది.
అవును.
ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో యూపీ సైడ్ కానీ ఇటు పోతే కర్ణాటక, తమిళనాడు అయితే మొత్తం చాలా వచ్చేసినాయి సిఎన్జి స్టేషన్స్.
ఓకే.
ఒక మన తెలంగాణలోనే కొంచెం తక్కువ తక్కువ ఇప్పుడు ఇప్పుడే పెరుగుతున్నాయి.
ఓకే.
కాబట్టి సిఎన్జి ప్రతి ఒక్క కస్టమర్ తీసుకోవచ్చు, వెహికల్ పర్చేజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇంకొక ఇన్ఫర్మేషన్ చెప్పండి అన్న, మరి సిఎన్జి తీసుకోవచ్చా అంటే ప్రైవేట్ కస్టమర్లు మనలాంటి కస్టమర్లు సిఎన్జి వెహికల్ బెటరా, ఈవీ వెహికల్ బెటరా?
ఈవీ వెహికల్, ఎలక్ట్రానిక్ వెహికల్ అనేది అది ఫెయిల్యూర్ వెహికల్.
ఓకే
నువ్వు అది లక్ష రూపాయలకి ఇచ్చిన వేస్ట్ ఆ వెహికల్.
ఓకే
నువ్వు అది కోట్లలో ఉండని, లక్షలలో ఉండని వెహికల్ కాస్ట్, అది ఎన్ని ఫీచర్లైనా ఉండని, కానీ ఎలక్ట్రానిక్ వెహికల్ అనేది నీకు ఈవెన్ టూ వీలర్ కూడా వేస్టే.
ఓకే ఓకే ఓకే.
టూ వీలరు, కార్లు ఏదైనా వేస్టే.
ఎందుకు అట్లా అంటారు?
అది ఇప్పుడు ఇది సిఎన్జి కమ్ పెట్రోల్ ఉంది.
అవును.
ఈ సిఎన్జి కమ్ పెట్రోల్ వల్ల నువ్వు రెండు యూజ్ చేసుకుంటావు. పెట్రోల్ కొట్టిస్తావు, సి సిఎన్జి కొట్టిస్తావు. సిఎన్జి అయిపోతే పెట్రోల్లో పడిపోతుంది.
Okay
పెట్రోల్లో పడిపోయిన తర్వాత నీకు ఈ సిఎన్జి అయిపోతే పెట్రోల్లో పడి పెట్రోల్ నడుస్తుంది.
okay okay okay
అది ఓన్లీ ఛార్జింగ్ వెహికల్. అది ఆటోమేటిక్గా ఛార్జింగ్ అయిపోతే నీకు దారిలో ఎక్కడైనా బంకు దగ్గరనో, టోల్గేట్ దగ్గరనో ఎక్కడో అక్కడ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, అక్కడ ఆగిపోవాల్సిన పరిస్థితే.
okay okay
మళ్ళీ ఆ బ్యాటరీ ఫెయిల్ అయింది అనుకో, మీకు కానీ కాస్ట్ వెహికల్లో హాఫ్ కాస్ట్ మినిమం ఉంటుంది.
okay
ఆ బ్యాటరీ ఫెయిల్యూర్స్ అయితే ఉంటాయి చాలా వరకు.
okay
మధ్యలో ఎక్కడ ఆగిపోయేది కూడా తెలియదు, సడన్గా డిశ్చార్జ్ కావచ్చు, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
okay.
కాబట్టి ఈ ఛార్జింగ్ వెహికల్స్ అనేది తీసుకోకూడదు. నా కాన్సెప్ట్ అయితే అదే.
అదే మీరైతే అదే అంటున్నారు.
అట్లా.
ఫ్రెండ్స్ చూశారు కదా, అన్న దగ్గర నుంచి అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవడం జరిగింది. మీరే కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వరంగల్ ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా ఉండే వాళ్ళు కూడా ఒకవేళ మీరు ట్రావెల్స్ ఎటైనా వెళ్ళాలనుకున్నా కూడా అన్ననైతే కాంటాక్ట్ కావచ్చు. అన్న కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అన్న ఎక్కడికైనా మీకు ఎర్టిగా డ్రైవర్తో, వాళ్ళ డ్రైవర్తో మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా ఎర్టిగాలే కానీ, ఫోర్స్ వెహికలే కానీ, ఎస్ఎంఎల్ బస్సే కానీ, లేదంటే టాటా వింగరే కానీ మీరు ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయాలనుకున్నా కూడా అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఒకసారి అయితే కాంటాక్ట్ కాండి. Thank you అన్న.